చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ ఉద్యోగులు మంగళవారం మహాధరణ కార్యక్రమాన్ని చేపట్టారు ఆల్ ఇండియా రీజనల్ బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ స్టాఫ్ ఫెడరేషన్ బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాయి బ్రాడిపేటలోని చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ వద్ద జరిగిన ఈ ధర్నాన్ని ఉద్దేశించి అసోసియేషన్ డిప్యూటీ జనరల్ సెక్రటరీ మహమ్మద్ మజీద్ ప్రధాన కార్యదర్శి యమలయ్య మాట్లాడారు జాతీయ గ్రామీణ బ్యాంక్ సాధన కోసం తాము ఈ కార్యక్రమాన్ని చేపట్టామని ప్రభుత్వం స్పందించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు జాతీయ గ్రామీణ బ్యాంక్ ఏర్పాటు కోసం దాదాపు లక్ష మంది దాకా ఈ గ్రామీణ బ్యాంకు ఉద్యోగస్తులు ఈరోజు వారి వారి హెడ్ ఆఫీసుల ముందు దాదాపు నలభై రెండు నలభై మూడు గ్రామీణ బ్యాంకుల హెడ్ ఆఫీసుల ముందు దాదాపు ఇరవై రెండు వేల శాఖలతో విస్తరించి ఉన్న ఈ గ్రామీణ బ్యాంకులు నలభై మూడు హెడ్ ఆఫీసుల ముందు ధర్నా చేయడం జరుగుతుంది ఈ జాతీయ గ్రామీణ బ్యాంక్ ఏర్పాటు అనేది ఈనాటిది కాదు దాదాపు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం ఏదైతే మా కామ్రేడ్ దాదా ముఖర్జీ గారు కేరళ సభలో ఈ జాతీయ గ్రామీణ ఏర్పాటు అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు ఆ రోజు నుంచి మేము ఈ జాతీయ గ్రామీణ ఏర్పాటు కోసం మేము పోరాటం చేస్తున్నాం ఈ పోరాటంలో భాగంగానే ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది ప్రతి హెడ్ ఆఫీస్ ముందు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది ముఖ్యంగా మా ప్రధాన డిమాండ్ ఈ జాతీయ గ్రామీణ బ్యాంకు ఏర్పాటు అనేది మా ప్రధాన డిమాండ్ అలాగే ఈ పెన్షన్ ప్యారిటీ ఏదైతే మేము పోరాటాలు చేస్తున్నామో అది ప్రభుత్వాలు ఇవ్వకపోగా ఏదైతే మాకు కోర్టుల ద్వారా సాధించుకున్నవి కూడా సంపూర్ణంగా ఇంప్లిమెంట్ చేయకుండా వాటి వాటి భాషలు చెబుతూ ఈ నలభై మూడు గ్రామీణ నలభై మూడు గ్రామీణ బ్యాంకుల్లోని పన్నెండు స్పాన్సర్ బ్యాంకులు రకరకాలుగా వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి అందుకనే మేము ఏం చేస్తున్నామంటే ఏదైతే మాకు ఒకటే గ్రామీణ బ్యాంకును ఏర్పాటు చేయండి ఒకటే గ్రామీణ బ్యాంకును ఏర్పాటు చేస్తే ఏదైతే మాకు ఒక ప్రధానమైన డిమాండ్ ఏ పూర్తయినా ఇచ్చినా సరే అన్ని గ్రామీణ బ్యాంకులు ఇంప్లిమెంట్ అయ్యేటట్టు ఉండాలా అది ఏమన్నా చెప్తే మీ బ్యాంకులు కొన్ని లాసుల్లో ఉంటాయంటారు దాదాపు నలభై మూడు గ్రామీణ బ్యాంకుల్లో ముప్పై ఏడు గ్రామీణ బ్యాంకులు లాభాల్లో ఉన్నాయి కేవలం ఆరు బ్యాంకులు మాత్రమే నష్టాల్లో ఉన్నాయని తెలియజేస్తున్నాం ఈ ఆరు బ్యాంకులు కూడా ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఉన్నాయి అది తెలుసు మీకు మణిపూర్ అస్సాం అలాంటి చోట నష్టాల్లో ఉన్న బ్యాంకులను పట్టుకొని వచ్చి మీరు నష్టాల్లో ఉన్నారు మీకు ఇంప్లిమెంట్ చేయము రకరకాలుగా చెప్తూ ఈ భాషలు చెప్తా ఉన్నాయి ఏదైతే మా ప్రధానమైన డిమాండ్ ఈ ట్వెల్త్ బైపాట్ సెటిల్మెంట్ ఎప్పుడైతే గ్రామీణ బ్యాంక్ ఉద్యోగులు బ్యాంకు ఉద్యోగులకి బైపాట్ సెటిల్మెంట్ అనేది ముఖ్యమైన విషయం ఈ బైపాటు సెటిల్మెంట్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు రకరకాలుగా ఈ పన్నెండు స్పాన్సర్ బ్యాంకులు రకరకాలుగా ఇంప్లిమెంట్ చేస్తున్నాయి ఏదైతే ఇప్పటికి పన్నెండో బైపాటు సెటిల్మెంట్ వచ్చింది ఆరో బైపాటు సెటిల్మెంట్లో కంప్యూటర్ ఇంక్రిమెంట్ అనేటువంటివి ఉండటం జరిగింది దాన్ని కూడా మేము కోర్టుకెళ్ళి ఇప్పుడు దాకా చాలా గ్రామీణ బ్యాంకుల్లో ఇంప్లిమెంట్ చేయని పరిస్థితి అందువల్లనే మా ప్రధానమైన డిమాండ్ ఒకే ఒక డిమాండ్ ముఖ్యమైన డిమాండ్ ఈ జాతీయ గ్రామీణ ఏర్పాటు ఏర్పాటు చేయండి మమ్మల్ని కూడా ఈ గ్రామీణ బ్యాంకు ఎప్పుడైతే ఏర్పాటు చేస్తారో మేము కూడా ఐబీఏలో పార్ట్ అవుతాము ఎప్పుడైతే ఐబీఏలో లో పార్ట్ అవుతామో అన్ని ఫలాలు మాకు కూడా అందుదని తెలియజేస్తూ ఈ రోజు ధర్నా కరాలు జరగడం జరుగుతుంది ఇదే ధర్నా కార్యక్రమాన్ని తొమ్మిదో తారీఖు నాబార్డు ప్రతి ప్రతి స్టేట్లోని లాబార్డు హెడ్ ఆఫీస్ ముందు కూడా చేస్తున్నాము ఫిబ్రవరిలో ఒకరోజు స్ట్రైక్ చేస్తున్నాము మార్చిలో రెండు రోజులు స్ట్రైక్ చేస్తున్నాము ఏదైతే మా జాతీయ గ్రౌండ్ ఏర్పాటు చేసే వరకు కూడా మా పోరాటం ఆగదు అని ఈ విధంగా తెలియజేస్తున్నాము మేము ఈరోజు తొమ్మిదో తారీఖు ఈరోజు మేము మా హెడ్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నామండి మేము ఆల్ ఇండియా ఏఆర్ఆర్బి ఇచ్చిన కాల్ మేరకు మేము స్ట్రైక్ చేస్తున్నామండి మా ముఖ్య ఉద్దేశం గ్రామీణ బ్యాంకు వ్యవస్థని పటిష్టం చేయాలి ఇప్పుడు నిర్వీర్యం చేస్తున్నారు గ్రామీణ బ్యాంక్ వ్యవస్థ ఏర్పడింది ఎందుకు గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క రైతుకి వాళ్ళకి ఆర్థిక అవసరాలను తీర్చడానికి ఏర్పడిన గ్రామీణ బ్యాంక్ వ్యవస్థని ప్రైవేటైజేషన్లో ముందుకు తీసుకెళ్తూ ఐపీఓ కోసం తీసుకొని వెళ్ళిపోతూ ప్ర జనాలకి రైతులకి కావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వనీయకుండా ప్రైవేటైజేషన్ చేయడం కోసం తీసుకెళ్తున్నారు అది కూడా మాది వన్ ఆఫ్ ద డిమాండ్ అండి మేము నేషనల్ ఎన్ఆర్బిఐ చేయడం కోసం మేము అందరం కలిసి ఒకే చెట్టు కింద ఉండాలి ఇప్పుడు ఎవరు కావాలి ఇప్పుడు నలుగురు ఐదుగురు మాకు అయిపోయారు మేము ఏ పని చేయాలన్నాం మా ముఖ్య ఉద్దేశం రైతులకి కాపాడటం రైతులకు కావాల్సిన ఆర్థిక అవసరాలను తీర్చడం అవన్నీ సైడ్ వెళ్ళిపోయి రెండో వ్యవస్థగా ఏంటంటే మీరు ప్రైవేటైజేషన్ వెళ్ళిపోండి అంతా ప్రైవేటైజేషన్కి ఇవ్వండి ప్రైవేట్లకి ఇవ్వండి అని చెప్తున్నారు ఇప్పుడు ఏ ప్రైవేట్ బ్యాంక్ మనకు రైతులకి క్రాప్ లోన్లు ఇస్తున్నాయండి అలాంటి పరిస్థితి లేదు అది ప్రైవేటీకరణం చేయటం వల్ల జరిగేది ఏంటండి ఎవరికైనా ఏ ప్రైవేట్ బ్యాంక్ ఇస్తుంది క్రాప్ లోన్ ఇస్తుందా బంగారం రుణం ఇస్తుందా ఏ రుణాలు ఇచ్చినా కానీ పెద్దవాళ్ళకి ఇస్తుంది చిన్న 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 వాళ్ళకి ఎవరికి ఇస్తున్నారు ఎంఎస్ఎంఈ స్టార్టప్ ఉండే వాళ్ళకి ఎవరికి ఇస్తున్నారు ఎవరైనా ఈవెన్ మనం చిన్న ఫ్యాక్టరీ పెట్టుకోవాలన్నా కానీ ఇవ్వట్లేదు అవి ఇవ్వకుండా అలానే మనకి మనకేం బెనిఫిట్స్ రావట్లేదు కింద ఎవరైతే ఉన్నారో గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి ఎవరికి బెనిఫిట్స్ వస్తాయి అవునవును అది జరుగుతుంది అది సార్ అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి దీన్ని ప్రభుత్వ రంగ వ్యవస్థలు తప్పితే ఇంకేం కాపాడలేదు ప్రభుత్వ రంగ వ్యవస్థలే వీటికి మూలం జనాలని కాపాడాలన్నా రైతులకు సపోర్ట్ ఇవ్వాలన్నా ఫైనాన్షియల్గా ఏమి ఇవ్వాలన్నా కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న బ్యాంకులే మూలం అలాంటి బ్యాంకులను కూడా ప్రైవేట్ పరంగా చేస్తే ఇక రైతులు ఎక్కడికి వెళ్తారు రైతే రాజ్యం రైతే ఎంఎంఓ కానుకున్న ఈ రాజ్యానికి ప్రైవేట్ బ్యాంకులు ఏమాత్రం సపోర్ట్ ఇస్తాయి నార్మల్లో ఉన్న ఎక్కడైతే జనాలు కూర్చుంటారు అక్కడికి వెళ్ళి మా ఎఫ్ఐ సెక్షన్ వెళ్ళి మా ప్రోగ్రామ్స్ ఎలా ఉండి జనాల్లో ఏమేమి కావాలనుకుంటున్నారు వాటిన్నింటినీ తీర్చడానికి మేము ఉంటాం టెక్నాలజీ కావాలి టెక్నాలజీ కావాలంటారు టెక్నాలజీలో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో చూస్తున్నారు కానీ టెక్నాలజీ పరంగా మేము సపోర్ట్ ఇస్తున్నాం టు తోటి మేము ఇంకా జనాలు కావాల్సిన ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తున్నాం కానీ టెక్నాలజీ ప్రైవేట్ బ్యాంకులోకి వెళ్ళగానే అది టోకెన్ ఇస్తారు పిలుస్తారు అనే పరిస్థితి ఉంది కానీ అలాంటి పరిస్థితి కాదు వాళ్ళు టోకెన్ ఇచ్చే పరిస్థితి టోకెన్ కోసం ఎదురు ఎదురుచేసినంత పరిస్థితి లేకుండా రాంగల్ని మేము సర్వీస్ చేసి పెడుతున్నాం అది మా గ్రామీణ బ్యాంకు యొక్క మెయిన్ ఉద్దేశం సార్ అలాంటి వ్యవస్థని నిర్వీర్యం చేసి ప్రైవేటైజేషన్ చేస్తున్నారు దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ మేము మొత్తం స్టేట్ వైజ్గా ఒకే ఒక బ్యాంక్గా ఉండి ఎన్ఆర్బీఐ ఆశీయ సాధన కోసం మేము అందరం ఆల్ ఇండియా లెవెల్లో ఈరోజు ధర్నా చేస్తున్నాం